Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. గడిచిన వారం 10 రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టిస్తున్న సమాచారం, సంచలనం సృష్టిస్తున్న వార్తా కథనం ఏమిటి అంటే pastor praveen pagadala మృతి. ఈ ప్రవీణ్ పగడాల అనే పాస్టర్ ఈ మధ్య కాలంలోనే చాలా పాపులర్ అయినట్టుగా మనకు కనబడుతుంది. అంటే ఆయనకు సంబంధించిన వీడియోలు ఇవన్నీ కూడా చూస్తుంటే నేను కూడా చూశాను ఈ మధ్యకాలంలో. ఆయన చాలా చాలా అద్భుతంగా, అంటే కులరహిత సమాజం కావాలి, అట్లాగే మతరహిత సమాజం కావాలి, అలాగే మానవత్వం మాత్రమే సరిపోతుంది, మనిషి మానవత్వంతో అంటే సంఘంలో ఎట్లా ఉండాలి, సామాజికంగా ఎట్లా ఉండాలి, వీటికి సంబంధించి ఆయన చాలా అద్భుతంగా మాట్లాడుతున్నట్టు నాకైతే కనిపించింది. రెండోది, ఆయనకు సంబంధం లేని విషయాలు కూడా కొన్ని మాట్లాడుతూ వచ్చాడు. అంటే సంబంధం లేదని నేను అనట్లేదు, కానీ అవి మాట్లాడడం వల్ల ఆయనకు శత్రువులు పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. అంటే రామాయణం గురించి మాట్లాడాడు, రామాయణంలోని అనేక పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన విషయాలు కూడా ఆయన మాట్లాడాడు. అవన్నీ నిజమే కావచ్చు, నేను కాదట్లేదు. బట్ ఏంటంటే కొంతమందికి ఆయనకు వాళ్ళు అంటే కోరి శత్రువుల్ని కొని తెచ్చుకున్నట్లుగా మనకు అనిపిస్తుంది. సరే, అది పక్కన పెడితే ప్రవీణ్ పగడాల అనే ఒక పాస్టరు, ఒక విద్యావంతుడు, అన్ని విషయాలు తెలిసినవాడు, హైదరాబాద్ నుంచి రాజమండ్రికి అంటే దాదాపు 435 కిలోమీటర్లు హైదరాబాద్ నుంచి మనకు రాజమండ్రి, హైదరాబాద్ టు రాజమండ్రి, మన రాజమండ్రి అంటే ఆర్జేవై అంటాం, ఎంత అంటే 435 కిలోమీటర్స్ అండి. ఈ 435 కిలోమీటర్లు ప్రయాణించడానికి ఆయన సెలెక్ట్ చేసుకున్న వెహికల్ ఏంటంటే బుల్లెట్ వెహికల్. బుల్లెట్ వెహికల్ అంటే టూ వీలర్ పైన ఆయన బయలుదేరాడు, హెల్మెట్ అంతా పెట్టుకున్నాడు, బాగానే ఉంది, రైట్. ఏమిటి అంత కర్మ అనేది మనకు తెలియదు నిజంగా కూడా. అంటే కొన్ని సందర్భాల్లో కొంతమంది అంటే ఎంత తెలిసి ఉన్నా, ఎంత తెలివితేటలు ఉన్నా కూడా కొన్ని కొన్ని పొరపాట్లు, చిన్న చిన్న పొరపాట్లు అనుకున్నా కూడా అవి ఎట్లా ప్రాణం మీదకి తీసుకొస్తాయో, ప్రాణం మీదకి వస్తాయో మనకి pastor praveen ఎపిసోడ్ కూడా మనకు ఒకటి ఉదాహరణకు కనిపిస్తుంది. ప్రవీణ్ కుమార్ బాడీ దొరకగానే, అంటే ఆయన మృతదేహం దొరకగానే అనుమానాస్పద స్థితిలో చనిపోయాడని పోలీసులు అనుకున్నారు. ఈస్ట్ గోదావరిలో ఆయన మృతదేహం దొరికింది. ఆ తర్వాత కాదు, ఎవరో హత్య చేశారనే కంక్లూజన్కు కొంతమంది వచ్చేసారు. దానికి సంబంధించిన విషయాలు కూడా ట్రోల్స్ అయ్యాయి. అంటే ప్రవీణ్ కుమార్కు శత్రువులు ఎక్కువగా ఉన్నారు కనుక ఎవరో చంపేసే ఉంటారని ఇంకొక కథనం వెలువడింది. ఇట్లాంటి కథనాలన్నీ, పుకార్లన్నీ వస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చాలా సీరియస్గా తీసుకున్నాడు. ఆయన తూర్పుగోదావరి జిల్లా ఎస్పీతో 2 రోజుల క్రితం కూడా అరగంట సేపు మాట్లాడాడు ఫోన్లో. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో ఉండి పాస్టర్ ప్రవీణ్కు సంబంధించిన ఎపిసోడ్ మొత్తం విని సమగ్ర దర్యాప్తు జరిపి నిజానిజాలు బయట పెట్టాలి అనే దానిపైన చంద్రబాబు నాయుడు అంటే ఏపీ సీఎం, ఆయన ఈస్ట్ గోదావరి అంటే తూర్పుగోదావరి జిల్లా ఎస్పీతో దాదాపు హాఫ్ అన్ అవర్ మాట్లాడాడు ఎస్పీతో. ఓకే, యాక్చువల్గా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి 30 నిమిషాలు మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ ప్రవీణ్ కుమార్కు సంబంధించిన, ప్రవీణ్ పగడాలకు సంబంధించిన ఇష్యూ ఆ మేరకు రెండు రాష్ట్రాల్లో తీవ్ర ప్రకంపన సృష్టించిన నేపథ్యంలో, పెద్ద ఎత్తున నిరసనలు వచ్చిన నేపథ్యంలో, ఇది హత్య అనే అనుమానాలు వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వానికి కూడా ప్రతిష్టాత్మకంగా తయారైంది ఇష్యూ. అందువల్ల ఏంటంటే పోలీసులు దాదాపు హైదరాబాద్ టు రాజమండ్రి దాకా, అంటే అతను చనిపోయి ఎక్కడైతే దొరికాడో అప్పటి దాకా, అక్కడి దాకా దాదాపు 200కు పైగా, అంటే దాదాపు 250 సీసీటీవీలన్నింటి ఫుటేజ్ని వాళ్ళు కలెక్ట్ చేశారు. 250 సీసీటీవీ ఫుటేజెస్ని వాళ్ళు తీసుకున్నారు. పోలీసులు ఇన్వెస్టిగేషన్లో బాగా తీసుకున్నారు. ఇందులో చాలా ఫుటేజెస్ ఉన్నాయి. అంటే దీంట్లో ఏమేమి ఉన్నాయి? పెట్రోల్ బంక్ దగ్గర పెట్రోల్ వేసుకున్న ఫుటేజ్ ఉంది. ఒక దగ్గర ఫుట్పాత్ దగ్గర, అంటే రామవరప్పాడు, విజయవాడ సమీపంలో ఉన్న రామవరప్పాడు దగ్గర ఒక దగ్గర ఫుట్పాత్ దగ్గర అతను కూర్చున్న ఒక వీడియో వైరల్ అయింది. ఆ తర్వాత హైదరాబాద్ నుంచి బయలుదేరినప్పుడు కోదాడ దగ్గర ఒక వైన్ షాపులో లిక్కర్ తీసుకున్న వీడియో ఒకటి వైరల్ అయింది. లిక్కర్ కొన్న ఇది వీడియో వైరల్ అయింది. ఆ తర్వాత విజయవాడ సమీపంలో కూడా ఒక వైన్ షాప్లో కొంత లిక్కర్ తీసుకున్నట్టుగా ఇంకొక వీడియో వైరల్ అయింది. అక్కడ అంటే రామవరప్పాడుకు దగ్గరలో, విజయవాడ దగ్గరలో అతను దాదాపు పూర్తిగా నీరసించిపోయినాడు. ఒకటి ఎండాకాలం కావడం, మద్యం సేవించి ఉండడం, దీంతో ఆయన బాడీ డీహైడ్రేషన్ అయింది. అంటే అప్పటికే నీరసంగా ఉన్నట్టు, తర్వాత ఇంకోటి ఏమిటి, డీహైడ్రేషన్ అయినట్టుగా అక్కడ ఆ దగ్గరలోని రామవరప్పాడు దగ్గరలో ఒక అతను గుర్తించాడు. ఎవరు? ట్రాఫిక్ ఎస్ఐ అతను, అతని పేరు సుబ్బారావు. అతను ఏం చెప్పాడంటే, మేము చూసినప్పుడు అతను చాలా నీరసంగా ఉన్నాడు, నేనే చెప్పాను రామవరప్పాడు దగ్గర ఒక పార్కులో పడుకోమని చెప్పాను, అతను పడుకున్నాడు, దాదాపు 3 గంటల పాటు పడుకున్నాడు, లేచాడు, టీ కూడా తాగాడు. కానీ అప్పటికి మేము చెప్పింది ఏంటంటే, నీ పరిస్థితి బాగా లేదు, ఈ రాత్రికి ఇక్కడే లాడ్జీలో ఉండి పడుకోమని చెప్పాము, విశ్రాంతి తీసుకోమని చెప్పాము, ఉదయం పూట లేచి మళ్ళీ రాజమండ్రి వెళ్ళాల్సిందని కూడా చెప్పాము. ఈ పరిస్థితుల్లో అంటే హెడ్ లైట్ కూడా పనిచేయడం లేదు కనుక ఈ నేషనల్ హైవేలో రాజమండ్రి పోవడం ప్రమాదకరమని కూడా చెప్పామని ఎస్ఐ సుబ్బారావు చెప్పాడు. కానీ ప్రవీణ్ వినలేదు. ప్రవీణ్ వినకుండా అప్పటికప్పుడు బయలుదేరి వెళ్ళిపోయాడు, రాజమండ్రి వైపు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆయన చనిపోయాడు. అయితే సో చనిపోవడానికి కారణం ఏమిటంటే, చనిపోయాడు, చనిపోవడానికి సంబంధించి ఏంటంటే హత్య కాదని తేలింది ప్రాథమికంగా. రెండోది ఏంటంటే అతను హత్య ఎవరు చేసినట్టుగా దాఖలాలు ఏమీ కనిపించలేదు. ఎందుకంటే ఇన్ని ఫుటేజెస్లో ఎక్కడో చోట ఎవరో ఆయన పైన దాడి చేసినట్టుగా కానీ, లేకుంటే ఆయన పైన దాడి చేసే ప్రయత్నం చేసినట్టుగా కానీ ఏ రకమైన ఆధారాలు సీసీటీవీ ఫుటేజెస్ లేవు. సీసీటీవీ ఫుటేజెస్లో ప్రధానంగా కనిపించిన వైన్ షాప్లో లిక్కర్ కొనడం, లిక్కర్ సేవించడం, అండ్ ఎండాకాలం కనుక డీహైడ్రేషన్ కావడం, నీరసించిపోవడం, వీటన్నిటి నేపథ్యంలో బహుశాన చనిపోయినట్టుగా ప్రాథమికంగా పోలీసుల దర్యాప్తులో తేలింది. అందువల్ల ఏంటంటే ఎస్ఐ సుబ్బారావు చెప్పినా లేదా మధ్యలో మరొకరు చెప్పినా కూడా వాళ్ళు ఎవరు చెప్పినా వినకుండా ఆ బండి కూడా నడుపుతూ, అంటే అది ఎట్లా పోతుందంటే రోడ్డు మీద pastor praveen హెల్మెట్ పెట్టుకొని ఉన్నాడు, బుల్లెట్ బండి వెళ్తోంది, బట్ అది సక్రమంగా దారిలో వెళ్తున్నట్టుగా కూడా ఏం లేదు. అంటే మద్యం సేవించిన కారణంగా ఆ బండి బాగా ఊగుతూ ఊగుతూ అతను వెళ్తున్నట్టుగా కూడా వీడియోలు వైరల్ అయ్యాయి. అందువల్ల ఏంటంటే pastor praveen Kumar అయినా మరొకరైనా దాదాపు 450 కిలోమీటర్ల పాటు టూ వీలర్ పైన ప్రయాణం చేయడం, అందులో ఈ ఎండాకాలంలో ప్రయాణం చేయడం అనేది ఒకటి ప్రమాదకరం. మద్యం సేవించి బండి నడపడం ప్రాణాంతకం. ఈ విషయం అందరూ గ్రహించాల్సిన అవసరం మనకు కనిపిస్తుంది. Thank you very much.